Palnadu జిల్లా రొంపిచర్ల మండలంలో టీడీపీ అభ్యర్థులు Chadalavada Aravind Babu, శ్రీకృష్ణ దేవరాయలు ప్రచారం నిర్వహించారు. ప్రతి గ్రామంలో ప్రజలు తమకు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు అరవింద్ బాబు. ప్రజలంతా ఓటు హక్కును వినియోగించి టీడీపీని గెలిపించాలని కోరారు.
బిగ్ టీవీ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఎన్నికల ప్రచారంలో రొంపిచర్ల మండలం మరి దాదాపు ఏడు ఎనిమిది గ్రామాలు తిరగడం జరిగింది. మరి వాళ్ళ చివ చిట్ట చివర ముత్తనపల్లి గ్రామంలో మేము రావడం జరిగింది. మరి ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి ఇది గుండెకాయ వంటిది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తూ ఉంది. మరి వాళ్ళు చూస్తే ఈ గ్రామం వచ్చిన తర్వాత మరి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పర్యటన కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి Chadalavada Aravind Babu కూడా ఈ పర్యటనలో భాగమై తిరుగుతూ ఉన్నాము. వాళ్ళ ఉదయం మొదలు పెడితే ఈ ప్రోగ్రామ్ని మేము ఉదయం మునమాక, అదేవిధంగా ఇప్పర్లపల్లి, అన్నారపాడు, తురుమెళ్ళ, సుబ్బాయిపాలెం, కొట్టమడూరిపాలెం, అదేవిధంగా ఇప్పుడు రైతు నగరం, అన్నారపాడు, ఇప్పుడు ముత్తనపల్లి గ్రామాన్ని కూడా పర్యటన చేయడం జరిగింది. అంటే విస్తృతంగా పర్యటన చేస్తూ ఎంపీ గారు, ఎమ్మెల్యే ఇద్దరం కూడా మరి ప్రచారం చేస్తూ ఉన్నాము. ఉమ్మడి ప్రణాళిక ద్వారా మేనిఫెస్టోని ప్రజల్లో తీసుకెళ్తున్నాము. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను నేను కానీ శ్రీకృష్ణ దేవరాయలు గారు ముగ్గురం కూడా ఇద్దరం కూడా మరి పర్యటన చేస్తూ ఈ పర్యటన విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఒకటే ఈ మేనిఫెస్టో ఒకటి ప్రతి గ్రామంలో చెప్తూ ఉన్నాము. పేద ప్రజలకి రెండు సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వడం జరుగుద్ది. మరి పేద మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన పేద మహిళలకు నెలకి పదిహేను వందల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరుగుద్ది. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుద్ది. రైతులకు పెట్టుబడికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుద్ది. మరి చదువుకునే బిడ్డలకి ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు మరి చూపిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అందరూ ఓట్లు వేయాలి. ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గెలిపించండి, అరవింద్ బాబుని ఎమ్మెల్యే గెలిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. అదేవిధంగా రాబోయేది ఉమ్మడి ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా ఓటు హక్కును వినియోగించమని తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎక్కడైతే ఉద్యోగస్తులు ఉన్నారో కేంద్ర రాష్ట్ర ఉద్యోగస్తులు అందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ని మరి ఉపయోగించుకోవాలి. ఎవరైతే మంచి నాయకుడు ఉన్నారో వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ లో ఓటేసి గెలిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము.